హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో అమ్మ అనవా కథ విందాం. పవిత్ర ఒక బహుళజాతీయ సంస్థలో ఉద్యోగం చేస్తుంది. తనకి నాలుగేళ్ల కొడుకున్నాడు. భర్త కూడా ఉన్నత ప్రభుత్వ ఉద్యోగి. రోజూ పవిత్ర ఆఫీసులో ఉన్న పిల్లల సంరక్షణ కేంద్రంలో బాబును ఉంచి తన పనయ్యాక మళ్లీ ఇంటికి తీసుకొచ్చేది. బాబుకు రెండేళ్లు ఉన్నప్పుడే వాడికి ఆటిజం ఉందని చెప్పారు వైద్యులు. ఆటిజం వల్ల బాబు మానసిక ఎదుగుదల నెమ్మదిగా ఉంటుందని చెప్పారు. రెండేళ్లు నిండినా వాడు కనీసం అమ్మ అని కూడా పిలవకపోవడం పవిత్రను ఎంతో బాధకు గురిచేశాయి. ఆఫీసులోనే ఉన్న థెరపీ క్లినిక్లో డాక్టర్లు చెప్పినట్లు రకరకాల టెస్టులు, థెరపీలు చేయించింది. అక్కడ చాలామంది ఇలాంటి పిల్లలే ఉన్నారు. థెరపీ కూడా చాలా ఖర్చుతో కూడుకుంది. వాటి వల్ల కొంత ఫలితం ఉంది. ఈ రెండేళ్లలో పిలిచినప్పుడు చూడటం, ఆకలికి ఏడవటం, దెబ్బ తగిలితే స్పందించటం ఇలాంటివన్నీ కొన్ని వచ్చాయి. ఎన్ని బొమ్మలున్నా వాటిని కనీసం తాకాలనే ఆసక్తి కూడా కనపరచటం లేదు వాడు. ఇంకా అమ్మ అని మాత్రం పిలవట్లేదు. అలాని మూగవాడు కాదు. సెలవు దినాల్లో వాడినెక్కడికి తీసుకెళ్లినా వాడి ఎదుగుదలను గురించి బంధువులు సంధించే తూటాల్లాంటి మాటలు, చేసే గాయాలను తట్టుకోలేకపోయింది. ఇదంతా ఒక రకమైన ఆత్మన్యూనతకు గురిచేశాయి పవిత్రని. నెమ్మదిగా దీని తాలూకు ప్రభావం తన ఉద్యోగం మీద పడింది. అలా అలా శ్రద్ధ తగ్గి సరిగా పనిచేయలేక ఉద్యోగం కూడా పోగొట్టుకుంది. ఉద్యోగం పోయి ఇంకా ఇంట్లోనే ఉంటున్నందుకు బాబును తనే చూసుకోవడం మొదలుపెట్టింది. కరోనా వల్ల థెరపీ కూడా చేయించే అవకాశం లేకపోవడం వల్ల తానే ఇంటర్నెట్లో రకరకాల పుస్తకాలు చదివి ఎలా థెరపీ చేయవచ్చో ఒక అవగాహనకి వచ్చింది. బాబు మెలకువగా ఉన్నంతసేపు వాడితోనే ఉంటూ వాడి దృష్టిని ఆకర్షించేలా వినూత్నమైన పద్ధతులతో ఆడించేది. మొన్న మొన్నటి వరకు బాబుకి బొమ్మలను తాకాలన్నా భయమే. అందుకే వాటి మీద ఆసక్తి కనపరచలేదని అర్థమైంది తనకి. తను వాడి వెన్నంటూ ఉండి వాడి భయాలేంటో ఇష్టాలేంటో తెలుసుకుంది. ఒక రెండు నెలల్లో నెమ్మదిగా తన మాటల ద్వారా, చేతల ద్వారా వాడికి తన శైలిలో థెరపీ మొదలుపెట్టింది. ఎంతగా అంటే వాడిని ఒక్క క్షణం కూడా వదలకుండా రోజంతా ఏదో ఒకటి మాట్లాడుతూ, పాడుతూ, ఆడుతూ ఉండేది. వాడి దగ్గర నుండి స్పందన తక్కువే అయినా తన ప్రయత్నం మాత్రం చేస్తూనే ఉంది. ఒకరోజు సాయంత్రం వాళ్ల ఇళ్ల దగ్గరే ఉన్న పార్కులో బాబుని బంతి ఆడిస్తోంది. పవిత్ర కాలు కొంచెం జారి కింద పడింది. వెంటనే తన బాబు హడావిడిగా వచ్చి పిలిచిన అమ్మా అన్న పిలుపుకు పరవశించిపోయింది. ఆ క్షణం కన్నా తన జీవితంలో సంతోషమైన క్షణం ఇప్పటి వరకు రాలేదు అని భావించింది. వాడు పిలిచినందుకు కళ్ల వెంబడి ఆనంద బాష్పాలొచ్చాయి.
ఇన్నాళ్లు ఆ పిలుపు నోచుకోనందుకు బాధతో కన్నీళ్లు కలిసి తనను తన్మయత్వంలో ముంచెత్తాయి. అప్పుడు అర్థమైంది, వాడి ఎదుగుదలకు కావాల్సింది డబ్బు కాదు, అమ్మ ప్రేమ మరియు సమయం మాత్రమే అని. ఇక ఆ రోజు నుండి తన వజ్రాన్ని మరింత సానపెట్టింది తన ప్రేమతో. చివరికి వాడు ముద్దు ముద్దు మాటలు బోలెడు మాట్లాడేలా చేసింది. నిజానికి తను పడ్డ శ్రమ అంతా ఇంతా కాదు. తన కోసం అంటూ నిమిషం కూడా కేటాయించుకోకుండా వాడే ప్రపంచంగా బతికింది. కాని వాడి ఎదుగుదలను చూసిన సంతోషంలో తను పడ్డ శ్రమంతా గుర్తేలేదు. ఆ రోజు అనుకుంది, అమ్మ ప్రేమను మించిన చికిత్స లేదు ఏ గాయానికైనా అని. తరువాత నుంచి పవిత్ర తనలాంటి ఇబ్బంది పడుతున్న తల్లులకు ఒక వేదిక ఏర్పాటు చేసి అందులో వెబినార్ల ద్వారా ఇలాంటి పిల్లలను ఎలా పెంచాలో తనకు తెలిసిన సలహాలిస్తుంది. వారి బాధను అర్థం చేసుకుని తన స్నేహహస్తం అందిస్తుంది. వారందరికీ పవిత్ర ఆప్తమిత్రురాలైంది. నిజంగా ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా తనకింత సంతృప్తి, సంతోషం లేదు. అమ్మ అన్న పిలుపులో సంతోషాన్ని పొందటానికి ఎక్కడెక్కడో తిరిగి అలసిపోయింది పవిత్ర. చివరికి తన కొడుకుతో తను సంపూర్ణంగా గడిపిన కాలమే తనకీరోజు సంతోషాన్ని తెచ్చిపెట్టింది. నిజమే, పిల్లలతో గడిపే సమయమే వారిని మనల్ని సంతోషంగా ఉంచేది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.